Hi, welcome to Panchamukhi YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. టుడే స్పెషల్ వచ్చేసండి రొయ్యలు గోంగూర. రొయ్యలు గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే ఈరోజు అది ఎలా తయారు చేయాలో మీ అందరికీ చూపిస్తాను. కమాన్ ఫ్రెండ్స్, చూసేద్దరు కానీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని రొయ్యలు శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలను తీసుకుని మనం వాటిని ఫ్రై చేసుకుందాం. అంటే వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట వాటిని. ఈ లోపల ఫ్రై అవుతూ ఉంటుంటే పక్కనే మనం గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, దాన్ని ఒక దాక తీసుకుని దాంట్లో వేసుకుంటే మనకి ఈ లోపల గోంగూర అనేది మగ్గుతుంది బాగానే. పక్కనే గోంగూరని మగ్గించుకుందాం. ఈ లోపల అది మగ్గుతూ ఉంటుంది. రొయ్యల్లో వాటర్ ఇంకా ఉందండి, కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలన్నమాట రొయ్యలు బాగానే. కొంచెం వాటర్ ఉంది. ఇవి మగ్గిపోయాక వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. గోంగూర అయితే ఇంకా వాటర్ అది కూడా మగ్గాలండి కొంచెం. తర్వాత మనకి గోంగూర రొయ్యలకి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే పోపులు మాట. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. రొయ్యలు ఫ్రై అయిన తర్వాత వాటిని వేసి రొయ్యలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుని మనం అదే గిన్నెలో పోపులు వేసుకోవాలండి. పోపులు అంటే వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని పోపు పెట్టుకున్నాం. అయితే ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్నాకండి దీంట్లో ఆనియన్స్ వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయ్యే లోపల గోంగూర ఎక్కడ వరకు వచ్చిందో చూద్దాండి. గోంగూర చూసారా, మొత్తం మగ్గిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. ఈ లోపల గోంగూర అనేది చల్లారుతుందన్నమాట. ఇప్పుడు మన ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు పక్కనే వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా కొద్దిసేపు ఇందులో వేస్తే ఆయిల్లో ఫ్రై అవుతాయండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఆల్రెడీ నేను పసుపు రొయ్యలు క్లీన్ చేసినప్పుడు వేసానండి. ఎక్కువ అయిపోతుందని నేను సరిపడాగా వేసుకున్నాను. మీకు ఎవరికైనా ఇంకా కావాలంటే మీరు మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటే కొంచెం ఉల్లిపాయలు అనేవి బాగా వేగుతాయి. అలాగే రొయ్యలు కూడా కొంచెం పడతాయి అన్నమాట. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి రొయ్యలును బాగానే. ఇవి ఫ్రై అయ్యే లోపల మనకి గోంగూర పక్కనే మగ్గించి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది చల్లారింది. దాన్ని బాగా మెదిపి పెట్టేసుకుందాం. చూడండి గోంగూర ఉడికితే ఎంత అయ్యిందో. ఈ లోపల రైస్ కూడా పక్కన పెట్టేసుకున్నానండి. వేడి వేడి అన్నంలో రొయ్యలు గోంగూర వేసుకుని తింటే ఆ రుచే ఉంటుందండి. మరి ఎంతమందికి ఇష్టం మీలో గోంగూర రొయ్యలు అంటే? ఎవరికి ఉండదండి గోంగూర రొయ్యలు అంటే, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు మనం గోంగూర కడిగి పెట్టుకున్నది శుభ్రంగా బాయిల్ చేసి పెట్టుకున్నది ఉంది కదండి, ఈ గోంగూర తీసుకుని వెళ్ళి దాంట్లో వేసుకోవడం అండి. గోంగూర వేసుకున్నాక దాంట్లో ముందుగా కొంచెం కారం అది వేసుకోవాలండి. సరిపడంత కారం వేసుకోవాలి. నేను సాల్ట్ ఆల్రెడీ ముందే వేసాను ఉల్లిపాయలు వేయించినప్పుడు. అయితే ఇప్పుడు కారం వేసాను కదండి, కారం వేసాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో.
కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, కొద్దిగా. అయితే ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా కలుపుకుని ఒక్క పది నిమిషాల పాటు మూత పెట్టేసి దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకుంటే గోంగూర రొయ్యలు రెడీ అవుతుందండి. వావ్, స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు గోంగూర రొయ్యలు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి మనం. వావ్, అయిపోయిందండి, బాగా దగ్గరికి వచ్చింది. ఇలా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన గోంగూర రొయ్యలు అయితే రెడీ అయిపోయిందండి. పక్కనే రైస్ కూడా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో గోంగూర రొయ్యలు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.